బాగుండాలి కోరుకోండి, కొలుసుకోగాలని. పరిపాలయంతం న్యాయేన మార్గేణ మహీమహేషా. గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. కాలే వర్షతు పర్జన్యః పృథివీ సస్యశాలిని. దేశోయం సర్వరహితః.
ఫోటోకి ఈ పక్క పేరు.
మంగళాశాసన పరై మదాచార్య పురోగమై సర్వై చ పూర్వైరాచార్యై సత్యకాయ మంగళం. మంగళాశాసన పరై మదాచార్య పురోగమై.
శ్రద్ధాయ నమః, విభూత్యై నమః, సురభ్యై నమః, పరమాత్మికాయ నమః, వాక్యై నమః, పద్మాలయాయ నమః, పద్మాయ నమః.
ఓ దామోదరాయ నమః, ఓ సంకర్షణాయ నమః, ఓ వాసుదేవాయ నమః,
ఇటు తీసుకొచ్చే.
దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యంతరహితే దేవి మహాదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంపూర్ణ సర్వజ్ఞ సర్వవరదే
చిత్తగారి బజార్ కానించి.
నమోస్తుతే. పద్మాసనస్థితే దేవి పరబ్రహ్మ స్వరూపిణి పరమే
కూర్చోండి, కూర్చోండి. మళ్ళీ
శత్రు వినాశనం మహాలక్ష్మీ సర్వం ప్రసన్నం వరద శుభా.
మీ అంత కుదరదు కదమ్మా.
మీకన్నా లేదా?
మేము చేసే చేసాము.
రోజు పౌర్ణమి శుక్రవారం విశేషమైన పర్వదినం. ఈరోజు ఆషాఢ జ్యేష్ఠ మాసం అమ్మవారికి పెట్టుకుంటే మన కొత్త ప్రభుత్వం వచ్చే సందర్భంగా అమ్మవారి ఆశీస్సులు కూడా కావాలని ఈరోజు అమ్మవారి ఊరి ప్రజలంతా మన గ్రామస్తులు స్థానికులు అందరూ కలిసి అమ్మవారి పొంగలు పెట్టుకొని అమ్మవారికి వేడుకున్నాం. మన రాష్ట్రం బాగుండాలి, పాడి పంటలతో మంచి వర్షాలు ఇచ్చి అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటూ మన కొత్త ప్రభుత్వం పాలకులకి మంచి సద్బుద్ధినిచ్చి బాగా పరిపాలించాలని కూడా అమ్మవారి ఆశీస్సులు కావాలని కోరుకుంటున్నాం. వచ్చే సందర్భంగా మన రాష్ట్రాభివృద్ధికి కూడా మన వంతు సాయంగా మనం కూడా ఏం చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది నాకు. ఇవాళ పొద్దునే మనసులోకి వచ్చిందనమాట. అందరం కలిసి ఏదైనా కొంత వసూలు చేసి మన రాష్ట్రం అప్పుల పాలయ్యింది ఇప్పుడు అంతాను అవకతవకలుగా ఉందంతా. సరిదిద్దాలంటే చాలా డబ్బు కావాలి, సమర్థత కావాలి. అది చంద్రబాబు నాయుడు ఒక్కడే చేయగలడనే ఉద్దేశం అందరం కూడా మొక్కున్నాం. దేవుళ్ళందరికీ ఆయన రావాలి, మన ప్రభుత్వం రావాలి, బాగా ఉండాలి, రాష్ట్ర అభివృద్ధి చేయాలంటే వాళ్ళు రావాల్సిందే. ఉన్నవాళ్ళు సరిగ్గా చేయలేరు. మనకు అంతా రాక్షస పాలన అయిపోయింది ఇప్పుడు దాకా. మంచి ప్రభుత్వం వచ్చి మంచి పరిపాలకులు వచ్చి వాళ్ళ సద్బుద్ధి ప్రసాదించి అమ్మవారు మన రాష్ట్రాభివృద్ధి బాగా జరగాలని కోరుకున్నాం. మన వంతు సాయంగా మనం కూడా వాళ్ళే పాపం ఎంతో కష్టపడి వాళ్ళు మాట వింటుంటే ఏడుపు వస్తుంది నాకైతే ఒక్కోసారి. కాబట్టి అందరం కూడా మన శక్తి పొంది మనం కూడా ఉడతా భక్తిగా ఒక సాయం చేస్తే మన అమరావతి ఎప్పుడూ అయిపోద్ది, తొందరగా అయిపోయి బాగుంటుంది అనమాట. కాబట్టి నేను కూడా వాట్సాప్లో పెట్టి మీరు కూడా పెట్టండి. ఎవరి వంతు సాయంగా మనిషికి ఒక 100 రూపాయలు ఎవరి శక్తి కొంది వాళ్ళు ఇచ్చేస్తే ఎన్నో డబ్బులు వస్తాయి. ఆ డబ్బులతో వాళ్ళు పెట్టే డబ్బులతో కలిసి మన అమరావతి అభివృద్ధి చేయొచ్చు. చక్కగా మన ఆంధ్ర ఏపీకి మన రాజధాని అమరావతి అని పేరు ఉంటుంది అనమాట ఆయన కాలం. ఇప్పుడు దాన్ని ఎంత నాశనం చేసి అంతా చూస్తుంటే కళ్ళు మండిపోతుంది అసలు.
అమరావతి ఎలా ఉందంటే అలా ఉంది. ఇప్పుడు చాలా వరకు క్లీన్ చేసి చంద్రబాబు నాయుడు వచ్చి బాగా చక్కగా ఉందన్నమాట. మనం కొంత వసూలు చేసి సీఎం ఫ్రెండ్కో ఇది ఇస్తారు, ఇవ్వడము ఇది చేయొచ్చు. కొంత ఎక్కువ మొత్తం మనం చేయగలిగితే. నేను కూడా అదే ఏదన్నా వాట్సాప్లో పెట్టేసి అందరికి చెప్దాం అనుకుంటుండా. ఎవరు శక్తి కొంది వాళ్ళు నేను 1 లక్ష రూపాయలు ఇస్తాను. ఇది మన అభివృద్ధి సాయం కోసంగా మన అమరావతికి. కాబట్టి మీ శక్తి కొద్ది కూడా మీరు అందరు చెప్పిందంటే మీ పేర్లు మీరు అంత ఇచ్చేది నేను వాట్సాప్లో పెట్టేస్తాను. ఒకరిని చూసి ఒకరు ఇచ్చుకుంటూ ఉంటారు అన్నమాట. ముందు మా స్వామివారికి కూడా అప్పుడు అట్నే వసూలు చేశాను మేము. ఇది రామానుజ స్వామి కట్టేటప్పుడు శంషాబాద్లో గుంటూరు అంతా కలిసి 50 లక్షలు దాకా వసూలు చేసి ఇచ్చాము. ఇప్పుడు కూడా మన దేశాభివృద్ధి మన రాష్ట్రానికి కాబట్టి అందరూ ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఎవరు సాయం వృత్తాభక్తిగా శక్తి పొంది ఇచ్చేస్తే మన అమరావతి బాగా పూర్తయ్యి చక్కగా కళకళలాడుతూ మనకు మంచి పేరు, మనం చూసేదానికి కూడా ఎంతో హాయిగా ఉంటుంది. ఇప్పుడు చూస్తుంటే కడుపు మండిపోతుంది చూస్తుంటే, అమ్మో ఎక్కడెక్కడ పగలగొట్టి చెత్త బలిచిపోయి ఎన్ని పాపం రిపేర్ చేసే వరకు చాలా డబ్బు అయింది. ఇప్పుడు అవన్నీ చేయించాలంటే చాలా డబ్బు కావాలి. పాపం చంద్రబాబు నాయుడు సూచి విన్నాను, చాలా అదే ఆవేదన పడుతున్నాడు పాపం ఆయన. ఇది ఎలా కావాలి చేస్తారు, ఇచ్చేస్తే వాళ్ళు కొంచెం సంతోషిస్తారు. ప్రజల్లో కూడా ఇట్లా మార్పు వచ్చింది అనుకుంటారు. కాబట్టి చక్కగా అందరూ ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సింది కోరుతుంటున్నాము. జై శ్రీరామ. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండి, కృష్ణయ్య ఆశీస్సులు, రామయ్య ఆశీస్సులు మనందరికీ ఉండి మన ఈ కార్యక్రమం ముందుకు నడిపించాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ. జై జై.
సంగం మండలం అమరపనాయుడు కండ్రిక గ్రామం నందు మా గ్రామ దేవత అయినటువంటి మహాలక్ష్మమ్మ అమ్మవారి వద్ద
చెప్పడం మర్చిపోయాను.
ఎప్పటిలాగా మళ్ళీ.
మా ల్యాంకో ఫౌండేషన్ అధినేత అయినటువంటి అమ్మగారు లగడపాటి రామలక్ష్మమ్మ గారు గతంలో ఈ రాక్షస పాలన నుంచి విముక్తి కలిగి మరి నారా చంద్రబాబు నాయుడు రథసారథిగా ఈ మళ్ళా కొత్త ప్రభుత్వం ఏర్పడాలని ఆకాంక్షతో కోరిక కోరుకోవడం జరిగింది. ఆమె ఆకాంక్ష మేరకు ఈరోజు నారా చంద్రబాబు నాయుడు అత్యధిక సీట్లతో 164 సీట్ల మెజార్టీతో ఈరోజు కొత్త ప్రభుత్వం ఏర్పడింది. మరి ప్రభుత్వం ఏర్పడిన సంతోషం ఒక పక్కుంటే లోటు బడ్జెట్ మరి చాలా ఉంది. మరి ఈరోజు రాజధాని రైతులు మరి గత 4 సంవత్సరాల నుంచి రాజధాని రైతులు చేసినటువంటి పూజా ఫలమే ఈరోజు మళ్ళా కూడా అమరావతి రైతులు మరి అమరావతిలో ఈరోజు రాజధానిని మళ్ళా పునర్నిర్మాణానికి నారా చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టడం మా అందరికి కూడా మరి ఎంతో సంతోషకరం. మరి ఆ సందర్భంగా ఈరోజు మరి శుక్రవారం అమ్మవారికి మంచి పవిత్రమైన దినం కాబట్టి ఈరోజు అమ్మవారి దగ్గర పొంగళ్ళు పొంగించి మరి అమ్మవారికి నైవేద్యం సమర్పించడం, రాబోయే రోజుల్లో అమ్మవారు చెప్పినట్టు ఉడతా భక్తిగా అమ్మవారులు మరి 1,00,000 రూపాయలు విరాళం నేను రాజధాని రైతులకి సంక్షేమానికి ఇస్తానని చెప్పడం మా అందరికి కూడా చాలా సంతోషకరం. మరి అదేవిధంగా అమ్మగారు చెప్పిన విధంగా గ్రామంలో కూడా ఎవరైనా యువగదల నుండి 100 రూపాయల కాడి నుంచి వాళ్ళ శక్తి ఎంత ఉంటే అంత తలారంతా మరి దానం మరి చేసి ఒక ఫండ్గా ఏర్పాటు చేసి దాన్ని మేము మరి నారా చంద్రబాబు నాయుడు గారికి చెక్ రూపంలో కానీ మరి నగదు రూపంలో కానీ మేము ఇచ్చేదానికి మరి మా అమ్మగారు ఈరోజు కంకణం కట్టుకున్నారు. దానికి మేము అందరం కూడా కంకణ బద్దులై పనిచేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటున్నా. మరి అదేవిధంగా మరి అమ్మగారు గత 2 సంవత్సరాల నుంచి మరి సంగం మండలంలో అమ్మగారు అడుగుపెట్టిన తర్వాత మరి ల్యాంకో ఫౌండేషన్ వృద్ధాశ్రమం అయితేనేమి, మరి ఈ మెయిన్ రోడ్లో నుంచి ఈ రోడ్డు కానీ, వీధి లైట్లు కానీ, మరి ఈ మహాలక్ష్మమ్మ దగ్గర పొంగళ్ళ మండపం కానీ మరి చాలా డబ్బులు వెచ్చించి మరి సంక్షేమం మరి ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు. తదుపరి కూడా ఇంకా ముందు ముందు ఇంకా మంచి మంచి కార్యక్రమాలు అమ్మగారు మరి దేవుడు ఆశీస్సులతో ఆయుర ఆరోగ్యాలతో ఉండి మంచి కార్యక్రమాలు చేపట్టి ఈ గ్రామ అభివృద్ధికి తోడ్పడాల్సిందిగా మరి అమ్మగారిని మేము ప్రాధేయపడుతూ సెలవు తీసుకుంటున్నాను.
జై శ్రీమన్నారాయణ.